రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మరియు దుర్మార్గుడు తన దుర్మార్గతను విడిచి నీతి న్యాయములను అనుసరించిన ఎడల వాటిని బట్టి అతడు బ్రతుకును. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు నీతిమంతుల కొరకును దుర్మార్గుల కొరకును మాట్లాడుతున్నాడు. మరి మనము ఒకప్పుడు దుర్మార్గులుగా ఉన్నటువంటి వారమే. దేవుని యొద్దకు రాకముందు, దేవుడు అంటే ఏంటో తెలియకముందు మనము ఎన్నో అవినీతి క్రియలు చేస్తుంటాం, ఎన్నో పాపములు చేస్తూ ఉంటాం, దేవునికి దూరముగా బ్రతికి ఉంటాం. అయితే మరి ఎప్పుడైతే దేవుని యొక్క మాటలు విన్నామో, ఎప్పుడైతే వాక్యం అంటే ఏమిటో తెలుసుకున్నామో, నీతి అంటే ఏంటో మనం తెలుసుకున్నామో, మరి పాత జీవితము, పాత బ్రతుకు, ఆ దుర్మార్గత, అన్యాయము, అక్రమము వాటిని మనం విడిచిపెట్టాం. మరి అలా విడిచిపెట్టినటువంటి వారు నిత్య రాజ్యాన్ని సంపాదించుకుంటారు. మరి అలా విడిచిపెట్టి ఇప్పుడు నీతిని అనుసరించి, న్యాయమును అనుసరించి, దేవుని యొక్క చిత్త ప్రకారము, దేవుని యొక్క వాక్య ప్రకారము, దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను గైకొంటూ మనము గనక జీవిస్తే ఆ పాత పాపములు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటినీ దేవుడు కొట్టివేసి మరి మనకు జీవాన్ని అనుగ్రహించడానికైనా ఇష్టపడుతూ ఉన్నాడు. ఒకవేళ మనం ఒకప్పుడు నీతిమంతులుగా ఉండి ఇప్పుడు కనుక మరి ఆ నీతిని మర్చిపోయి దుర్మార్గులుగా ప్రవర్తిస్తే దాన్ని బట్టి దేవుడు మనకి తీర్పు తీర్చబోతున్నాడు. కాబట్టి మన యొక్క ప్రవర్తన ఎలా ఉన్నది, మనము ఎట్టి రీతిగా జీవిస్తున్నాం అన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి గత జీవితంలో మనం పాపాత్ములుగా ఉన్నామేమో, మరి దేవుని యొద్దకు వచ్చిన తర్వాత మనం అట్టి రీతిగా ఉండడానికి వీలు లేదు. మనం దేవుని సన్నిధానంలో మరి దేవునిని ఆరాధించేటువంటి వారముగా, దేవుని నమ్ముకున్నటువంటి మనము మరి నీతి న్యాయములు కలిగినటువంటి బిడ్డలుగా, కరుణా దయలు కలిగినటువంటి వారముగా మనం ఉండాలి. కానీ అన్యాయంగా ఇంకా ద్రోహం చేసేటువంటి వారముగా, ఇంకా ఇతరులను నిందించేటువంటి వారముగా, ఇతరులవి ఆశించేటువంటి వారముగా, మరి దేవుని నామానికి అవమానం కలిగించేటువంటి విధముగా మనం ఏమాత్రం కూడా ఉండకూడదని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి మనము దేవుని యొక్క సన్నిధానంలో నాటబడినటువంటి ఒలీవ మొక్కల వలె ఎదగాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి ఇంకా ఏవైనా దేవునికి ఆయాసకరమైనటువంటి ఉంటే వాటిని తొలగించుకుంటూ దేవునికి ఇష్టమైనటువంటి మార్గంలో నడుద్దాం. అటువంటివి మనం చేయగలిగినప్పుడు దేవుని యొక్క రాజ్యంలో మనం స్థానం అనేది సంపాదించుకోగలుగుతాం. లేకపోతే అదే దుర్మార్గతలో గనక మనం ఉండిపోతే, అదే దుష్టక్రియలు గనక మనం చూస్తుంటే ఖచ్చితంగా మరి నరకానికి మనం వెళ్తాము అనేటువంటి సత్యం మనం గ్రహించాలి. ఈ లోకంలో మనం ఎంతకాలం జీవించినప్పటికీ కూడా ఇది శాశ్వతమైనది కాదు. ఒకానొక దినమున ఈ లోకాన్ని విడిచిపెట్టవలసినటువంటి వారముగా మనం ఉన్నాం. మరి ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత సంతోషముగా ఉండాలి అంటే నిత్య రాజ్యం సంపాదించుకోవాలి. మరి అది సంపాదించుకోవాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే మనం దాని కొరకు ప్రయాసపడాలి. నీతి న్యాయము సత్యమును మనం వెంబడించాలి. అలా వెంబడించినప్పుడు మాత్రమే మనము చేరుకోగలుగుతాం. మరి అటువంటి కృపాదేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడ, గొప్పవాడ, మీకు వందనాలు. అయా, మాలో ఉన్న చెడ్డ క్రియలు మేము విడిచి మంచి క్రియలు చేసేటువంటి వారము ఉండుటకును నీ యొక్క వాక్యాన్ని నాయన అయా ధ్యానించి ప్రభువా, అయా నా తండ్రి చెడుతనమును విసర్జించేటువంటి వారంగా మేము ఉండుటకును సహాయం దయచేయమని, ఎల్లప్పుడూ మీలో ఎదిగించి నిత్య జీవానికి నాయన వారసులుగా మమ్మల్ని చేయమని ప్రభువా వేడుకుంటూ మా ప్రార్థన దయచేసి ఆలకించమని ప్రార్థన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నా మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you.